ఈ నెల 27వ తేదీన జరగబోతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రుల స్థానం నుంచి పీడిఎఫ్ ఆర్గనైజేషన్ తరఫున పోటీ చేస్తున్నటువంటి రాఘవులు గారికి మీ అందరి ఓట్లు వేయాలని కోరుతున్నాం. ప్రధానంగా ఇవాళ రాజకీయాల్లో ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు ప్రజా వ్యతిరేకంగా ఉన్న వాటిని ఖండించడానికి ఒక నిబద్ధత కలిగినటువంటి వ్యక్తులు ఇలాంటి అసెంబ్లీల్లో ఉండడం చాలా అవసరం. లేకపోతే ఒంటి దాటి మీద వెళ్ళిపోయే విధంగా ఈనాటి ప్రభుత్వ విధానాలు నడుస్తున్నాయి. వాళ్ళని ప్రశ్నించే వాళ్ళని, ప్రజల తరఫున నిలబడే వాళ్ళని మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదే నిజంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుతుందని నమ్ముతున్నాను. అంచేత యూటీఎఫ్ తరఫున పోటీ పీడిఎఫ్ తరఫున పోటీ చేస్తున్నటువంటి రాఘవులు గారు అనేక దశాబ్దాలుగా ఈ ప్రజా ఉద్యమాల్లో పనిచేసిన వ్యక్తి. అటువంటి వారిని ఎన్నుకోవడం అనేటువంటిది మనందరి కర్తవ్యం అని భావిస్తూ ఓటర్స్ అందరినీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.